Yashasvi Jaiswal biography. చూడడానికి కరెంటు తీగ కూడా నాలాగే సన్నగా ఉంటుంది. కానీ ఒక్కసారి టచ్ చేసి చూడు, పవర్ ఎలా ఉంటుందో చూద్దుగాని అని ఎన్టీఆర్ చెప్పిన డైలాగ్ ఈ బక్కపలచని కుర్రాడికి సరిగ్గా సరిపోతుంది. ఒక్కసారి బ్యాట్ పట్టుకుని మైదానంలో దిగాడంటే ఫీల్డర్లు సెట్ అయ్యేలోపు బాల్ 6-4 అంటూ పరిగెడుతూ ఉంటుంది. అదే స్పీడ్తో 2024లో T20 world కప్లో ఆడేందుకు టీమిండియాలో చోటు దక్కించుకోవడమంటే ఆ కుర్రాడిలో ఎంత టాలెంట్ ఉండుండాలి. అంతేకాదండోయ్, ఇండియన్ క్రికెట్ టీంలో ఓపెనర్గా సెలెక్ట్ అయ్యాడు. అంటే అతడు ఎంతటి ప్రతిభావంతుడో అర్థం చేసుకోవచ్చు. అతడే yashasvi Jaiswal. Yashasvi Jaiswal 2001 December 28న జన్మించారు. యశస్వికి 5 తోబుట్టువులున్నారు. దీంతో వారి కుటుంబం ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొనేది. అయితే యశస్వికి ఊహ తెలిసినప్పట్నుంచి క్రికెట్ అంటే ప్రాణం. అతను స్కూల్ అయిపోగానే గ్రౌండ్కి వెళ్లి క్రికెట్ ఆడేవాడు. అయితే అక్కడ సరైన సౌకర్యాలు లేకపోవడంతో ముంబై వెళ్లాలని యశస్వి నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పాడు. మొదట వారు ఒప్పుకోలేదు. కాని 11 ఏళ్ల జైస్వాల్ పట్టుదల చూసిన తండ్రి యశస్విని ముంబైకి పంపాలని నిర్ణయించుకున్నాడు. ఉపేంద్ర జైస్వాల్ ముంబైలోని తన తమ్ముడి దగ్గరికి జైస్వాల్ను పంపించాడు. అయితే ముంబైలో జైస్వాల్ బాబాయ్ ఓ పూరి గుడిసెలో ఉండేవాడు. జైస్వాల్ ఉండేందుకు చోటు కూడా ఉండేది కాదు. దీంతో జైస్వాల్ను వాళ్ల బాబాయ్ ఓ డైరీలో పనికి పెట్టాడు. అక్కడ జైస్వాల్ ఉదయం పనిచేసుకుంటూ సాయంత్రం క్రికెట్ ప్రాక్టీస్ చేసేవాడు. అయితే ఒకరోజు డైరీ ఓనర్ జైస్వాల్ను బయటకు పంపించేశాడు. దీంతో యశస్వి ఆజాదీ మైదానానికి చేరుకున్నాడు. అక్కడ ఓ వ్యక్తి ఓ చిన్న గుడారంలో జైస్వాల్కు నివాసం కల్పించారు. అలా అక్కడ ఉంటూ సాయంత్రం పానీపూరి అమ్మి ఉదయం ప్రాక్టీస్ చేసేవాడు. అయితే జ్వాలాసింగ్ అనే క్రికెట్ కోచ్ యశస్వి ప్రతిభను చూసి చేరదీశాడు. జ్వాలాసింగ్ యశస్వి జీవితంలో దేవదూతలా వచ్చారు. అతను జైస్వాల్ బాధ్యతను తీసుకున్నాడు. అతనికి ఉండడానికి ఓ స్థలాన్నిచ్చాడు. ఆ తర్వాత యశస్వి ముంబై అండర్-16 జట్టుకు ఎంపికయ్యాడు. 2018 అండర్-19 ఏషియా కప్ అతని జీవితాన్ని మలుపు తిప్పింది. యశస్వి ఈ టోర్నమెంట్లో అత్యధికంగా 318 పరుగులు చేసి భారత్ను విజయపథంలో నడిపించాడు. మ్యాన్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. 2019న ఛత్తీస్గఢ్లో జరిగిన రంజీ ట్రోఫీలో ముంబై తరపున ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేసి సత్తా చాటాడు. 2020 IPL వేలంలో యశస్వి జైస్వాల్ ఆన్ క్యాప్డ్ జాబితాలోకి వచ్చాడు. యశస్వి జైస్వాల్ను రాజస్థాన్ రాయల్స్ 2.4 క్రోర్స్తో కొనుగోలు చేసింది. IPL 2023 వేలంలో రాజస్థాన్ రాయల్స్ యశస్వి జైస్వాల్ను 4 కోట్లకు కొనుగోలు చేసింది. ఆ సీజన్లో యశస్వి జైస్వాల్ కేవలం 13 బంతుల్లోనే IPL చరిత్రలో అత్యంత వేగవంతమైన అర్ధశతకం నమోదు చేశాడు. తన అద్భుతమైన ఆటతీరుతో టీమిండియాలోకి ఎంట్రీ ఇచ్చిన జైస్వాల్ చాలా తక్కువ ఏజ్లోనే 3 ఫార్మాట్లలో అదిరిపోయే ప్రదర్శనలు ఇవ్వడం మొదలుపెట్టాడు. సెంచరీలు, డబుల్ సెంచరీలతో అదరగొడుతున్నాడు. 2024లో జనవరిలో ముగిసిన ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్లో వరుసగా 2 డబుల్ సెంచరీలు సాధించడం, సిరీస్లో మొత్తం 700కు పైగా చిలుకు పరుగులతో విరాట్ కోహ్లీ రికార్డులను బద్దలు కొట్టడం అతని ప్రతిభను చాటుకునేలా చేసింది. టెస్టుల్లో ఆడడం అంటే ఏదో అలా ఆడేయడం కాదు, ఏకంగా ఇంగ్లాండ్ బౌలర్లను 20-20 గేమ్ ఆడేశాడు. మనోడి దెబ్బకి ఇంగ్లాండ్ బౌలర్లు విలవిలలాడిపోయారు. ఇక 2024 ఐపీఎల్లో రాజస్థాన్ రాయల్స్ తరపున ఆడిన yashasvi jaiswal ప్రారంభంలో అంతగా ఆకట్టుకోకున్నా ముంబైతో మ్యాచ్లో సెంచరీ బాదడం ద్వారా టీ20లోనూ తనెంత విలువైన ఆటగాడో ప్రూవ్ చేసుకున్నాడు. లెఫ్ట్ హ్యాండ్ ఓపెనర్ కావడం, కెప్టెన్ రోహిత్ శర్మ మద్దతు ఉండడంతో ఏకంగా టీ20 ప్రపంచ కప్కు ఎంపికై సంచలనం సృష్టించాడు. టాలెంట్ ఉండాలే కాని పేదరికం అడ్డుకాదని తన ఇన్స్పైరింగ్ జర్నీతో ప్రూవ్ చేశాడు. ఓ సాధారణ పానీపూరీ వాలా ఇప్పుడు ఇండియన్ క్రికెట్లో ఓపెనర్ బ్యాట్స్మెన్ అని అంటే దాని వెనక అతడి కష్టం ఎంత ఉండుంటుందో అర్థం చేసుకోండి. yashasvi jaiswal గురించి మీకేం తెలుసు? పానీపూరి అమ్మి ఈ స్థాయికి ఎదిగిన యశస్వి మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.